హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మేడారం జాతర వెళ్ళి కొంచెం షాపింగ్ చేశానండి, మీకు చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి అయితే ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది ఈ బొమ్మ అయితే. ఇదైతే ఒక పేపర్ తోటి చేశారండి, అట్ట పేపర్ తోటి మూడు ఇల్లులు వచ్చేసాయి, చాలా బాగుంది. నాకైతే చూడగానే నచ్చేసింది. కాస్ట్ 100 రూపీస్. ఈ బొమ్మ వచ్చేసి అయితే చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే ఎటంటే అటు వెళ్తున్నాయి. ఇక్కడ హెయిర్ కూడా వచ్చేసింది, క్యాప్ తీయొచ్చు పెట్టవచ్చు. ఈ బొమ్మ వచ్చి కూడా 100 రూపీసే. ఇక్కడ చూడండి, నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది, డెకరేషన్కి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా బటన్స్ వస్తూ ఉంటే కలర్స్ అయితే చాలా మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి అయితే 100 రూపీస్కి ఇచ్చారండి. ఇంకా వచ్చేసి అయితే ఇది తీసుకున్నానండి, మనకు మంగళారతి సెట్లా ఉంటుందని. ఇలా 2 వచ్చేసాయి, పసుపు కుంకుమకి యూజ్ అవుతుందని తీసుకున్నా. ఇది కూడా 150 చెప్పారు, 100కి అయితే ఇచ్చారు. ఇలాంటివి అయితే చాలా ఉన్నాయండి మేడారంలో. నేనైతే కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవైతే డైలీ యూజ్కి చాలా బాగుంటాయి. 4 4 వచ్చేసాయి. ఒకటి వచ్చేసి 50 రూపీస్, 150కి 3 వచ్చేసాయండి. కాస్ట్ అయితే నాకు తక్కువే అనిపించేసింది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్ని పెట్టుకున్న లాంటివి అండి. స్టడ్స్ వచ్చేసి ఒకటి వచ్చేసి ఒక పేర్ 10 రూపీస్కి వచ్చేసాయి. నేనైతే 3 తీసుకున్నాను, డైలీ వేర్కి చాలా బాగుంటాయని. ఇంకా వచ్చేసి అయితే క్లిప్ తీసుకున్నాను అండి. ఏది తీసుకున్నా 60 రూపీస్ అయినట్ట. నేనైతే ఒక క్లిప్ తీసుకున్నాను, 2 సారీ పిన్స్ అయితే తీసుకున్నానండి. కాస్ట్ అయితే చాలా తక్కువే, మనమైతే బార్గెనింగ్ చేస్తే తక్కువకే ఇస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఫిక్స్ రేట్కి ఇస్తున్నారండి. ఈ ఏది తీసుకున్న 60 రూపీస్ అని నేనైతే 3 తీసుకున్నానండి. ఇంకా వచ్చేసి అయితే నేనైతే పూరీల కోసం ఈ పీట తీసుకున్నానండి. 100 రూపీస్కి ఇచ్చారు, 250 చెప్పారు, 100కి ఇచ్చారండి. మనమైతే రేట్లు అడిగి తీసుకోవాలండి, రేట్లు అడిగి తీసుకుంటే తక్కువకే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా నచ్చేసాయండి. ఇక్కడ వచ్చేసి సౌండ్ అయితే గల్లు గల్లు అని చాలా బాగా వచ్చేసాయి. కాస్ట్ అయితే 60 రూపీస్ పడిందండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసాయి. వేసుకుంటేనైతే చాలా బాగున్నాయి. వన్ సైడ్ వన్ వన్ వేసుకుంటే చాలా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి, బ్యాంగిల్స్లలో కూడా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మువ్వలు వచ్చేసాయి. ఇంకా వచ్చేసి అయితే సైడ్ బ్యాంగిల్స్ 4 వచ్చేసాయి. ఇవైతే ఇవి రోజ్ గోల్డ్ తీసుకున్నాను. ఇవి కూడా 60 రూపీస్కి 4 వచ్చేసాయి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇలా మువ్వలు వచ్చేసాయి, చాలా చాలా బాగున్నాయి. రోజ్ గోల్డ్లో వచ్చేసాయి, సిల్వర్లో ఉన్నాయి, ఇంకా వచ్చేసి గోల్డ్లో కూడా ఉన్నాయి. సైజెస్ అయితే ఎక్కువ లేవు, నా సైజు తీసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే నాకు నచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్ అండి, నాకు చాలా బాగా నచ్చేసాయి. ఇవి చూస్తే 60 రూపీస్కి వచ్చేసాయి. టెడ్డీ బియర్లు చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బేబీ పింక్ చూడగానే నచ్చేసి నేను తీసుకున్నానండి. ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye friends.